హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది వచ్చేసి గణపతి నవరాత్రులు చేస్తున్నారు కదా, దాంట్లో అయితే ఫిఫ్త్ డే అనమాట. అంటే మేము ఐదు రోజులే కూర్చోపెట్టాంలేండి, ఆరో రోజు నిమజ్జనం చేసేసారనమాట కాలనీలో. ఫిఫ్త్ డే వచ్చేసి మార్నింగ్ టైంలో గణపతి హోమం చేశారు. సో అక్కడికి వచ్చామన్నమాట. కాలనీ వాళ్ళు ఎవరికి వీలైతే వాళ్ళు వచ్చి చేసుకోవచ్చు అని చెప్పారు. అంటే హోమంలో కూర్చోవాలంటే మనము దంపతులే కూర్చోవాలి కదా, సో ఎవరు వీలైతే వాళ్ళైతే దంపతులాగా వచ్చి హోమం చేసేసుకుంటున్నారనమాట. మేము వీలు కాలేని వాళ్ళు పక్కన కూర్చొని చూస్తున్నాము, పూజను చూ పూజను చూస్తున్నాం అనమాట. ఇంకా అయ్యవారి పైన కూర్చొని వాళ్ళతో హోమం చేయించుకుంటా, ఇంకా మాకు కూడా కొన్ని చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, అవన్నీ మా మాకు చెప్తే మేము చేస్తున్నాం అనమాట. పూజ అయితే నిజంగా చాలా బాగుందండి. కాకపోతే నాకు ఒక చిన్న ఫీలింగ్ అనిపించింది, మేము కూడా కూర్చొని చేసింటే బాగుండేది అని అనిపించింది అనమాట. కాకపోతే మాకు వీలు కాలేదు, వీలు కాలేనప్పుడు ఇంకా మనం ఏం చేయలేం కదా. సో ఉన్న వాళ్ళైనా హ్యాపీగా చేసుకుంటున్నారని చెప్పి ఒక ఫీలింగ్ అనమాట. ఇంకా పూర్ణాహుతికి అయితే అన్నీ సిద్ధం చేసేసి వాళ్ళు ఎవరైతే హోమంలో కూర్చున్నారో వాళ్ళకి ఇచ్చి మా దండం పెట్టేసుకోండి అని చెప్పారనమాట. ఇంకా మేము కూడా దండం పెట్టేసుకున్నాం వాళ్ళు పెట్టుకున్న తర్వాత. ఇంకా ఫైనల్గా పూర్ణాహుతి అయితే పూర్ణాహుతి అయితే గుండంలో ఇస్తున్నారనమాట. ఇంకా అది వేసేస్తే మనకు హోమం అయితే అయిపోతుంది అయిపోతుంది కదా, అదే పరిపూర్ణం అంటారు కదా, అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు వేసిన తర్వాత మేము దండం అదే మాకు దూరం మేము నించున్న వాళ్ళని కూడా దండం పెట్టేసుకున్నాము. ఇంకా పూర్ణాహుతి అయిపోతుందంటే మేము దండం పెట్టేసుకున్నాము. ఇంకా హోమంలో కూర్చున్న వాళ్ళైతే వేసేసారనమాట. ఇంకా వేసేసి దండం అయితే పెట్టేసేసుకున్నారు. ఇంకా పూజారి గారు వచ్చేసి మిగిలిన నెయ్యి, మూలికలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేపిచ్చేసేస్తున్నారనమాట. ఇవి వేపించిన తర్వాత ఇంకొకసారి మనస్ఫూర్తిగా దేవుడికి దండం పెట్టేసేసుకొని ప్రదక్షిణాలు చేయండి అని చెప్పారనమాట. ఇంక వీళ్ళైతే స్టార్ట్ చేశారు, అందరూ చేయమని చెప్పారు. కాకపోతే ఫస్ట్ ఎవరైతే పూ పూజకు కూర్చోయి ఉంటారో వాళ్ళు చెయ్యండి, తర్వాత మిగతా వాళ్ళు చెయ్యండి అని చెప్పారనమాట. ఇంకా వాళ్ళు ప్రదక్షిణాలు చేసే ముందు పూజారి గారు హోమం పూర్తి అయిపోయింది అని చెప్పేసి మిగిలిన ఆ నెయ్యి అవన్నీ కొంచెం మంత్రాలు చదువుకుంటా మిగిలిపోయిన నెయ్యి అవన్నీ వేసేస్తున్నారనమాట. ఇది వేసిన తర్వాత ఇంకా దండం పెట్టుకొని హోమం చుట్టూ ప్రదక్షిణాలు అయితే చెయ్యండి అని చెప్పారు. వీళ్ళు దంపతులు అదే హోమంలో కూర్చోయింటారు కదా, ఫస్ట్ అయితే వాళ్ళు ప్రదక్షిణాలు చేసిన తర్వాత మిగిలిన వాళ్ళని అయితే చేయమని చెప్పారనమాట. ఇంకా మేము కూడా చేసేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇది ఈవినింగ్ అనమాట. ఇంక ఈరోజు అయితే పూజ ఏం జరగట్లేదండి. జస్ట్ ఆ మగవాళ్ళందరూ అంటే కాలనీలో ఎంతమంది ఉన్నారో మగవాళ్ళు వాళ్ళందరూ పూజలో పాల్గొన్నారనమాట. లాస్ట్ డే అనమాట. ఇంకా గణపతిని కూడా కదిలి అదే కదిలి కదిలిస్తున్నారనమాట. సో ఇంకా అందరూ జెంట్స్ అందరూ పార్టీ అదే పూజలో పాల్గొన్నారనమాట. ఇంకా పూజారి గారు అయితే మంత్రాలన్నీ చదివేసి చాలా బాగా చేయించారు.
చాలా బాగా జరిగింది. ఐదు రోజులైనా సరే చాలా బాగా జరిపించారు. ఇలాగా ఇంకా ముందు ముందు ఐదు రోజులు కాకోకుండా మీరు ఇంకా నా ఎక్కువ రోజులు జరిపియాలి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా లాస్ట్లో పూజారి గారు కి అందరు ఫోటో దిగారు. ఈయన వచ్చేసి అన్నదానానికి స్పాన్సర్ అనమాట. ఇంకా పూజారి గారు కూడా శాల్వా కప్పేసి ఆయనకు పంపించేశారనమాట. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. నిజంగా ఐదు రోజులు ఎలా గడిచాయో కానీ చాలా బాగా అనిపించింది మాకైతే. చాలా మిస్ అయిపోయాము అనిపిస్తుంది అనమాట ఇప్పుడు కూడా తలుచు. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత అసలైన ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందనమాట. నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదా, ఫోర్త్ డే ప్రాక్టీస్ గేమ్ ఆడుతున్నాము అని ఆడిపిస్తున్నారు అని చెప్పేసి. ఫైనల్గా ఫిఫ్త్ డే వచ్చేసి పిల్లలకి మ్యూజికల్ చైర్స్ పెట్టారనమాట. మ్యూజికల్ చైర్స్ అయితే ఆడుతున్నారు చూడండి. నిజంగా ఎంత ఎగ్జైట్గా ఫీల్ అయ్యారంటే పిల్లలు, నాకు ఇంతమంది పిల్లలు ఉన్నారా కాలనీలో అనిపించింది అనమాట చూస్తుంటే. కానీ ఒక్కరికి ఒకరు ఏమాత్రము ఇది కాకోకుండా చాలా బాగా ఆడారండి గేమ్స్ అయితే. ఇంకా పిల్లలైతే బాగానే ఆడారు. ఇంకా బాయ్స్ అయిపోయిన తర్వాత అమ్మాయిలు కూడా ఆడారనమాట. ఫస్ట్ అంతా చూసేది ఒక ఎత్తు అయితే లాస్ట్లో చూసేది ఒకలాగా అనిపిస్తుంది కదా. లాస్ట్లో బాగా టగ్ ఆఫ్ వార్ లాగా ఉంటుంది పిల్లలు. సో ఇంకా అమ్మాయిలు కూడా ఆడుతున్నారనమాట. ఇంక వీళ్ళు అయిపోయిన తర్వాత మేము లేడీస్ కూడా ఆడాము. కాకపోతే లేడీస్ ఆడేటప్పుడు ఎవరు వీడియోలు తీయలేదండి. అంటే మనం ఇంట్రెస్టింగ్గా తీస్తాం కానీ ఇంకా జెంట్స్ అయితే భోజనాల దగ్గర అక్కడంతా ఉన్నారనమాట. ఇంకా కొంతమంది అయితే వేరే కాలనీస్ నుంచి అదంతా వస్తుంటారు కదా, వాళ్ళకి చూసుకున్నారనమాట. ఇంకా మా కాలనీ వరకు అయితే మేము తినేసి స్టార్ట్ చేసేసాము. ఇంకా మిగతా మిగతా కాలనీ వాళ్ళంతా వస్తుంటారు కదా, వాళ్ళకైతే భోజనాలు ఇంకా తినని వాళ్ళని చూసుకుంటున్నారనమాట జెంట్స్. ఇంకా పిల్లలు వీను మా వీను అందరివి అయిపోయే లోపల జెంట్స్ కూడా అయిపోయాయి అనమాట. ఇంక వాళ్ళు వచ్చారు ఆడటానికి. లాస్ట్లో మా వారికిను ఇంకొక ఆయనకిను పడిందనమాట ఆడడము, విన్నింగ్ది. మా వారే గెలిచారులేండి ఫైనల్గా. ఇలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఫైవ్ డేస్. నెక్స్ట్ నిమజ్జనం వీడియో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెక్స్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఈ వీడియో అయితే ఇంతేనండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత ఆల్ అనే బటన్ అయితే నొక్కడం.